Devara Glimpse యూట్యూబ్లో అడుగు పెట్టేసింది. గూస్ బంప్స్ భయ్యా, అరాచకం. ఈచ్ అండ్ ఎవ్రీ షాట్ కూడా హాలీవుడ్ లెవెల్లో ఉంది. విజువల్స్, మెయిన్లీ విజువల్స్ అంటే కొరటాల శివ గారి విజన్ ఇలా ఉందా, ఆయన దేవరా అనేటువంటి ప్రపంచాన్ని ఇంత దారుణంగా ఇమాజిన్ చేసుకున్నారా అనేది ప్రతి పైసా కూడా మనకి స్క్రీన్ మీద కనిపించేలాగా, మేకింగ్లో కనిపించేలాగా గూస్ బంప్స్ కలిగిస్తున్నాయి. ముఖ్యంగా ఈ లాంగ్ షాట్లో ఆ ఎంట్రీ షాట్ కానివ్వండి, ఆ సముద్రంలో దూరంగా చూపించిన పడవలు, దాని తర్వాత ఆ కెమెరాని అండర్ వాటర్ పెట్టారు. ఆ షాట్ అయితే హాలీవుడ్ లెవెల్ షాట్ ఇది, అబ్సల్యూట్లీ నో డౌట్. ఇక్కడ మనం చూస్తే దొంగలు దోచేస్తున్నటువంటి పడవనెక్కి దోచేస్తున్నటువంటి షాట్ కానివ్వండి, ఎన్టీఆర్ గారి ఇంటెన్స్ లుక్స్ కానివ్వండి, ఎన్టీఆర్ గారి లుక్స్ అయితే అరాచకం అని చెప్పేసి లుక్స్ దగ్గర నుంచి ఆయన ఇచ్చినటువంటి ప్రతి పర్ఫార్మెన్స్ తాలూకు బిట్ కూడా ఆ ఫైట్లో ఇంటెన్స్గా ఉన్నాయి. ఆ తర్వాత లాస్ట్ షాట్ అయితే గూస్ బంప్స్. ఆ తర్వాత ఈ షాట్ పర్టికులర్గా ఈ షాట్ అయితే బాగా వైరల్ అవుతుంది. ఇక్కడ చెప్పిన డైలాగు, సముద్రం చేపల కంటే ఎక్కువగా నెత్తుర్ని కత్తుల్ని చూసి ఉంటుంది, అందుకే దీన్ని ఎర్ర సముద్రం అంటారు అని చెప్పేసి. ఆ ఎర్ర సముద్రం పైన చంద్రుడు, సగమైనటువంటి చంద్రుణ్ణి ఇలాగా ఎన్టీఆర్ గారు నరకంగానే ఆ రక్తంతో సగం చంద్రుడు పూర్తి చంద్రుడిగా మారుతాడు. అంటే ఆ చంద్రుడు ఎన్టీఆర్ అనేలాగా పోర్ట్రే చేశారు ఆ సీన్లో. మనకి సోషల్ మీడియాలో ఒక న్యూస్ బాగా వైరల్గా మారుతుంది. ఆ న్యూస్ ఏమిటనంటే, ఇప్పుడు Ram Charan గారు ఎన్టీఆర్ గారు బాగా ఫ్రెండ్స్ కాబట్టి, గతంలో కొరటాల శివ గారు కూడా Ram Charan గారితో సినిమా చేశారు కాబట్టి, ఈ పర్టికులర్ షాట్ Ram Charan గారు సజెస్ట్ చేశారు, ఈ సీను ఈ షాట్ ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి Ram Charan గారు సలహా మేరకు కొరటాల శివ గారు ఈ షాట్ని ఎగ్జిక్యూట్ చేశారు. అందుకే అంటే Ram Charan గారికి ఎన్టీఆర్ గారి మీద ఎంత ప్రేమ ఉందో, వాళ్ళ మధ్య ఎంత ఫ్రెండ్షిప్ ఉందో మనకు తెలుసు. ఎన్టీఆర్ గారిని ఇలా చూపిస్తే అదిరిపోతుంది కొరటాల అని చెప్పేసి, శివ నువ్వు ఈ సీన్ మాత్రం ఇలాగే తీ, ఎన్టీఆర్కి ఇది కరెక్ట్గా సెట్ అవుతుందని చెప్పేసి Ram Charan గారు ఈ షాట్ని సజెస్ట్ చేశారు అన్నట్లుగా మనకి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. నిజంగా Ram Charan గారికి హ్యాట్స్ ఆఫ్. తన ఫ్రెండ్ అయినప్పటికీ, ఒక తోటి స్టార్ హీరో అయినప్పటికీ ఎటువంటి ఈగో లేకుండా ఇటువంటి షాట్ని సజెస్ట్ చేశారు ఎన్టీఆర్ గారికి. ఈ షాట్లో ఎన్టీఆర్ గారు మాత్రం ఒక రేంజ్లో ఎలివేట్ అయ్యారని చెప్పేసి అనుకోవాలి. దాని తర్వాత వచ్చేటువంటి షాట్ కానివ్వండి, ఆ ఇంటెన్స్ ఎన్టీఆర్ గారి ఇంటెన్స్ లుక్స్ కానివ్వండి, ఇక్కడ బల్లెంతో పొడిచేటువంటి shot, each and every shot, fight తాలూకు షాట్ కానివ్వండి, ఎలివేషన్ షాట్ కానివ్వండి, విజువల్ షాట్స్ కానివ్వండి, హాలీవుడ్ రేంజ్. కొరటాల ఖచ్చితంగా నేను 1000 కోట్లు కొట్టంది నిద్రపోను అన్నట్లుగా దేవర తాలూకు గ్లిమ్స్ని యూట్యూబ్లో దించేశాడు. ప్రస్తుతం యూట్యూబ్ క్రాష్ అయిపోతుందా అనే రేంజ్లో, యూట్యూబ్ కాసేపు అల్లకల్లోలం అయిపోతుందా అనే రేంజ్లో ప్రస్తుతం Devara Glimpse యూట్యూబ్ని షేక్ చేసి పాడేస్తుంది.